బ్లూ షేడ్, కల్కి వర్క్ శారీస్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా smooth, one of the finest. ఇక్కడ పట్టుకో. యా, రెండు వైపులా స్కాలప్ బోర్డర్తో అద్దరిపోయిద్దండి శారీ మాత్రం. ఇది second time restock, second time. So number of items ఇవి సేల్ చేస్తూనే ఉన్నాము కంటిన్యూస్గా. చాలా బాగుంటుందండి ఈ మోడల్ కూడా, హెవీగా వస్తుంది, డిజైన్ కూడా బ్రహ్మాండంగా ఉండిద్ది. బోర్డర్ కూడా మంచి బోర్డర్ వస్తుంది, బిగ్ బోర్డర్. సో మంచిగా కట్ వర్క్ వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ శారీ, 1399 అండి. 1399 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుకింగ్ ఇచ్చేసేయండి. బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బ్లౌజ్ అయితే. సో బ్లౌజ్ పీస్ అయితే ఇదండి, ఎక్స్ట్రాడినరీ బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి ఫుల్గా మనకి వర్క్ అయితే వస్తుంది, వర్క్ బుటీస్ వస్తాయి, చాలా బాగుంటుందండి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి, ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. సూపర్బ్ అంటే సూపర్ పీస్, ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. 1399, 1399 రూపాయలకి ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. చాలా బాగుందండి శారీ అయితే, 1399 అండి. ఏ టిష్యూలు కావాలండి మీకు? ఏ టిష్యూలు కావాలి తీసే. అండ్ కలర్స్ ఆల్సో అవైలబిలిటీస్లో ఉన్నాయండి, కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. కలర్స్ కూడా బుక్ చేసుకోండి. సో ఇవి కలర్స్. ఎల్లో చాలా బాగుంటుందండి, ఎల్లో మంచి yellow sari, golden yellow colour combination, very beautiful అండి. 1399, 1399 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలనుకున్న బుక్ చేసుకోండి. నెక్స్ట్ లావెండర్ అండి, ఒక్క దానికి మించి ఒకటైతే వస్తుంది. సో లావెండర్ కలరు, ఎన్ని శారీస్ అమ్మానోనండి ఇవైతే లెక్కే లేదు. సో మళ్ళీ రిపీట్ చేశాను. కంప్లీట్గా ఫెస్టివల్కి తీసుకునే వాళ్ళు అండ్ అట్లాగే ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు, పెట్టుబడి పర్పస్ తీసుకునే వాళ్ళు, సేల్ చేసుకునే వాళ్ళందరికీ బాగుంటాయి. సూపర్గా ఉంటుందండి. ఆనియన్ పింక్, ఇది ఆనియన్ పింక్ అండి. 1399 అండి, 2500 రూపాయల శారీ ఓన్లీ 1399కి వచ్చేస్తుంది. లైట్ వెయిట్, బరువు ఉండదు. ఓన్లీ శారీ కాస్ట్ నేను ఇచ్చే ప్రైస్ 1399 అండి, ఫ్రీ షిప్పింగ్. మేడం రకరకాల క్వాలిటీలు వస్తాయి. ఇది క్రష్ల్లో వచ్చింది మనకి ఫ్యాబ్రిక్, ఇందులో హెవీలు కూడా ఉంటాయి. 2500, 3500 రూపాయల శారీ కూడా నా దగ్గర ఉంది. కాకపోతే డిఫరెంట్గా కంపెనీలు మారుతాయి, వర్క్ మారిద్ది, ఫినిషింగ్ మారిద్ది, క్వాలిటీ మారిద్దండి. రకరకాల రేట్లు అయితే ఉంటాయి. శారీ కాస్ట్ నేను ఇచ్చే ప్రైస్ 1399 అండి. అసలు ఇది చూడండి, కేక్ ఉంది శారీ, ఒక్కొక్కటి మామూలుగా లేదు. మీకేమైనా శారీ నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అసలు సూపర్ ఉన్నాయి, ఒక్కొక్క శారీ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఒక్కొక్కటిది వన్ బై వన్ది కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఆనియన్ పింక్ అండి, ఈ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసినా కూడా బాగుంటుంది.
1399 అండి. 1399కి శారీ అవైలబిలిటీలో ఉందండి. షిప్పింగ్ కూడా ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు వాళ్ళందరికీ ఫ్రీ షిప్పింగే ఇచ్చాను. బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. గోల్డెన్ ఎల్లో అయితే నా సొంతం, ఓకేనా? ఇంకా మిగతా కలర్స్ అన్నీ మీరు తీసేసుకోండి. నెక్స్ట్ తీసుకో, ఆ బ్లూ శారీ తీసుకో, పెన్ కలంకారీ. యా, ఈ బ్లూ శారీని ఒకటి డ్రాప్ చేసి చూపిస్తానండి. ఇది చేయించాను. సో ఈ వీక్లో వస్తాయి ఈ కలెక్షన్స్ మనకి. Thank you అండి. ప్యూర్ అండి, ప్యూర్ మంగళగిరి సిల్క్ ఇది. కంచి బార్డర్ వస్తుంది. పెన్ కలంకారీ ఒరిజినల్ డిజైన్ ఇది. స్క్రీన్ ప్రింట్ అంటారు. మార్కెట్లో 3500 పైన సేల్ ఉందండి. ఇది ప్యూర్ సిల్క్. ప్యూర్ సిల్క్కి కంచి బార్డర్ చాలా లేటెస్ట్ ఐటమ్ అండి. నాకు దగ్గర దగ్గర 20 శారీస్ వరకు ఆర్డర్స్ వచ్చినాయి. సో ఎవరికన్నా కావాలి అంటే బుక్ చేసుకోండి. ప్రీ బుకింగ్ ఆర్డర్స్ ఓన్లీ. ఈ వీక్లో వస్తుంది స్టాక్. నెక్స్ట్ వీక్ డిస్పాచింగ్స్ ఇస్తాను. అండ్ ఇది డ్రాప్ చేసి చూపిస్తానండి. నేను ఇచ్చే ప్రైస్ ఇది నేను ఓన్గా చేయించుకుంటున్న డిజైన్స్ అండి. సో డైరెక్ట్గా వస్తే మనకి నేను లెస్ ప్రాఫిట్, హార్డ్లీ శారీకి 200 ప్రాఫిట్ వేసుకుని పెడుతున్నాను. షిప్పింగ్ 100 పడుతుందండి. ఓన్లీ 2300కి ఇస్తున్నానండి నేను ఇచ్చే ప్రైస్ అయితే. 2300కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. ప్యూర్ అండి, ప్యూర్ మంగళగిరి సిల్క్కి మంచి కంచి బార్డర్ వస్తుంది. ఈ blue sari, powder blue sari చాలా మంది అడిగారు. బ్లౌజ్ ఇలా వస్తుందండి, నాన్ ఫిగర్ డిజైన్ వస్తుంది. ఇది మాత్రం డ్రాప్ చేసి చూపిస్తా చూడండి. ఎవరికన్నా నీడ్ ఉంటే డెఫినెట్గా తీసుకోండి. దీవాళీకి చాలా బాగుంటుంది. దసరా కన్నా కూడా దీవాళీకి బాగుంటాయండి. ఎందుకంటే అప్పుడు కొంచెం ఫ్యాన్సీగా కడుతూ ఉంటారు కాబట్టి పూజ చేసుకునేటప్పుడు అట్లా అయినా. అండ్ నెక్స్ట్ మంత్ ఎటు కొన్ని వెడ్డింగ్స్ ఉన్నాయి, మీరు దానికోసమైనా తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి డ్రాప్ చేస్తే మాత్రం ఎక్స్ట్రాడినరీ.